మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మంచి సైజులో ఉన్న పాలపల్ల కోడిదూడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. నీవేనా ఇవి? ఎంత ఉంటాయి రేట్ ఇవి? లక్ష పదివేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh ten thousand. ఏమైనా నేర్పినావా పనికి? ఇట్లా రెండు దిక్కుల్లో నేర్పించినా? నిన్న మొన్న నేర్పించినా రెండు దిక్కులో నేర్పిస్తావా? ఇప్పుడే మిరప తోటలోనే సేద్యం కొట్టినావు. ఏ ఊరు మనది? సాతర్ల, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? వెంకట్రాములు. ఇవి అడిగిరు ఎవరైనా మళ్ళా? రెండు వేలు తక్కువ లక్ష అడుగుతున్నారు, తొంభై ఎనిమిది వేలు. నువ్వెంతలున్నావు మరి? లక్ష ఎనిమిది వేలు అయితే ఫైనల్ ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ అయితే. ఆరు మూడు సున్నా ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి ఎనిమిది తొమ్మిది మూడు. ఫ్రెండ్స్, సాతర్ల వావి, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన వెంకట్రాముడు. ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం వస్తే వాళ్ళ ఊరికి వస్తే పని కట్టి కూడా చూపిస్తాడట. నచ్చితే కాంటాక్ట్ చేయండి ఇతన్ని.